ఈరోజు మన బోధన్ కాన్స్టిట్యున్సీ రివ్యూలో అందరు పోలీస్ ఆఫీసర్లు, ఏసీబీ గారికి, సిఐలకు, ఎస్ఐలకు ఎక్కడైతే ఇల్లీగల్ నడుస్తూ ఉన్నాయో శాండ్ కానీ, గ్రావెల్ కానీ, గంజాయిలు కానీ, కార్డ్స్ ఆడడం కానీ చాలా అయిపోయాయి. స్కూళ్ళల్లో పిల్లలు కూడా గంజాయి పట్టే పరిస్థితులకు వచ్చినాయి. అది గవర్నమెంట్ దృష్టికి వచ్చిన తర్వాత మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మొన్న అసెంబ్లీలో డిసిషన్ తీసుకున్నారు. ఎవరైతే గంజాయి అమ్ముతారో పీడీ యాక్ట్, బెయిల్ రాకుండా పీడీ యాక్ట్ పెట్టడం జరుగుతూ ఉంది. తాగే వాళ్ళకు కూడా, యువకులకు నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, మంచి సాంప్రదాయం కాదు గంజాయి కానీ వేరే మత్తు పదార్థాలు కానీ వేస్ట్ మీరు యూజ్ చేస్తే రేపు కేసులు అయినాక ఎవ్వరు చెప్పినా వినే పరిస్థితులు లేవు. కాబట్టి మీరు అవన్నీ మానుకుంటే బాగుంటుందని నేను నిజామాబాద్ డిస్టిక్ ప్రజలకు, యువకులకు, అమ్మే వాళ్లకు, కార్డ్స్ ఆడే వాళ్లకు అందరికీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. రేపు మా పిల్లడు మీ పిల్లడు అని చెప్పినా నా చేతులు ఏమి ఉండదు. అది పైనుంచి ఆర్డర్స్ వచ్చినాయి అట్లా. కాబట్టి తప్పనిసరిగా ప్రకాష్పేటలో కూడా గంజాయి కినాల్ పైన నైట్ 10 to 1 వరకు నడుస్తూ ఉన్నది. ఓల్డ్ సిటీలో మటకలు నడుస్తూ ఉన్నాయి. ఇవన్నీ రేపటి నుంచి స్ట్రిక్ట్గా చేస్తారు. కేసులు అయితే కౌన్సిలర్లు కానీ చైర్మన్ కానీ మీరు ఎవ్వరు కూడా మా దగ్గరకు వస్తే మా చేతులు ఏముండయి. కాబట్టి మరి మీ అందరికీ నేను ఒక పెద్ద మనిషిగా రిక్వెస్ట్ చేసి చెప్తా ఉన్నాను. అదేవిధంగా రైతులు మొన్న ఏదైతే గాలి వానకొచ్చి 360 పోల్స్ పడిపోయి ట్రాన్స్ఫార్మర్లు పోయినాయే, బహుశా రేపటి వరకు అవన్నీ రెక్టిఫై అవుతాయి, మీ కరెంటు కనెక్షన్స్ వస్తాయి. ఇవన్నీ చేస్తూ ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో కూడా అగ్రికల్చర్ ఆఫీసర్స్ విలేజ్లు విజిట్ చేయాలి. ఏ రైతుకు ఎక్కడ ఏం కావాలని పంటలు విజిట్ చేసిన తర్వాత వాటర్ కావాలన్నా, సీడ్ కావాలన్నా, ఫర్టిలైజర్ కావాలన్నా. అదేవిధంగా ఇప్పుడు రివ్యూ చేస్తూ ఉన్నాం. కొన్ని సొసైటీలలో కొందరు ఫర్టిలైజర్ అమ్ముకున్నారు, రైతులకు ఇచ్చే ఫర్టిలైజర్ అని తెలుస్తూ ఉంది. దాని మీద కూడా కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళని పిలిచినాము, దానిపైన కూడా పెద్ద యాక్షన్ తీసుకోవాలని హెచ్చరిస్తూ ఉన్నాం. సొసైటీ అవి కూడా అమ్ముకున్నారట కొందరు. మీకు చైర్మన్లు అంటే ఏడుస్తారు కానీ.